మంగి మంగి, ఏ టెలిఫోన్ అదేటి ఎల్ల పనులకి టైం ఎంత వింది? అమ్మ శివనయిందా? ఓ మంగి మంగి, ఏటి ఇక్కడ కుకు నేను చేస్తున్నావు? అంత నాకు అరిస్తే నీకు వినపడేదేటి? ఇంకా ఎల్ల పనులకి వెళ్లకుండా ఇక్కడేంటి రాసకార్యం ఎలగబెడుతున్నావు?
అసే సెయ్యదులు, నీతో తాడో పేడో తేల్చుకుందారని.
ఏటి లోటు వచ్చేసింది ఏటి తాడో పేడో తేల్చేసుకోవడానికి? పొద్దు అంతమానం ఆ ఇల్లు చక్క పెడుతున్నావు, నెల తిరిగి సరికి 2 ఏళ్ళు కళ్ళ చూస్తున్నావు నువ్వు. ఆ అమ్మ ఈ అమ్మాయి ఇచ్చిన శిల సింగారింతున్నావు, పండగలు వస్తే ఎగస్ట్రా డబ్బులు మక్కేస్తున్నావు, కుక్కర కూడు తిని దొక్క తన్నేసినావు. తప్పు తప్పు కేసు పొద్దుటల పెంటెట్టిక ఏది నా షర్ట్ ఇది?
ఎవర్లు పెట్టారు పెంట? నువ్వా నేనా? ఊరుకుంటున్నాను కదా అని తెగ రెచ్చిపోతున్నావు. సిగ్గుందా అసలు, సిగ్గుందా అని 6 ఏళ్ల నుంచి ఆటో వేస్తున్నావు. సిల్లిగవ్వ ఇంటికిచ్చావా? ఎప్పుడు డబ్బులు అడిగినా పెట్రోల్ ఖర్చు అంటావు, రిపేర్లు అంటావు. ఏటి చేస్తావు ఈ సంపాదన అంతా అని? ఇల్లు సంసారం నీకు పట్టదా? ఎప్పుడైనా సరదాకైనా నాణ్యమైన సీర కొనిచ్చినా? నా మాట మంచితనం వల్ల ఆ అమ్మ ఈ అమ్మ బట్టలు ఎత్తున్నారు. ఏటి చేసావు పిల్లల చదువు గురిండి? డబ్బులు నుల్లీసుకుందారని ఆ పిల్లల్ని స్కూలు మానిపించేసి మోటార్ మెకానిక్ షెడ్లో నువ్వు ఎట్టేస్తానంటే ఎంత తగువాడాను. ఓ పట్టాన దిగొచ్చినావా? నేనే ఇంకో కొత్త కొంప ఒప్పుకొని నువ్వు డొక్కుముండ ఆటోకి మెయింటైన్ ఛార్జీలు ఇస్తున్నాను. అసలు ఎందుకే ఆటో అమ్మి పేడ వదులుతాది?
ఓ సోస్, ఏటలా నిప్పులు ఉప్పులా సెటసెటలాడిపోతున్నావు? ఇంట్లో నేనేటి ఇవ్వకపోతే ఏటి తింటున్నారు మీరు అంతాని? ఆటో ఓనర్కి అద్దెలు ఇచ్చా కదా మనకు మిగిలి దక్కిది. అద్దెలు ఎగ్గొడితే ఓనరు ఆటో ఎట్టుకెళ్ళిపోతాడు, మనం వాడి సూరుకాడు నిలబడి చెక్క భజన చెయ్యాల. అమ్మగారుల ఇళ్లలో టీవీలు బాగా చూసి భాష బాగా మాట్లాడుతున్నావు, ఒంట్లో కొవ్వు దింపిగలను జాగ్రత్త. డబ్బులు ఏటి చేస్తున్నావంటావేటి నీకు తెలదా? కొత్త ఆటో కొందారని సీటు కడతా లేదా? నువ్వు మాత్రం ఏటి చేస్తున్నావు? ఇళ్ల జీతాలన్నీ నాకు ఇచ్చేస్తున్నావా? ఆ ఖర్చుని ఈ ఖర్చుని డబ్బులు మక్కిస్తా లేదా? నేను మొగున్నన్న జ్ఞానమైనా లేకుండా ఏటిలో కయ్యలాడతావు?
నానేం డబ్బులు మక్కిస్తా లేదు, డ్వాక్రా సంఘంలో చేరాను, అందులో డబ్బులు దాస్తున్నాను. నిన్ను నమ్ముకుంటే పిల్లల చదువు సాగినట్టే. డబ్బులు దాకా ఎందుకు? ఏ రోజన్నా అలా నీ ఆటోలో ఎక్కించుకుని బల్లోకి తీసుకెళ్ళావా? పిల్లని పిల్లల్ని ఎక్కించుకుని ఓ పార్క్ కన్నా సినిమా కన్నా తీసుకెళ్ళావా? ఏదన్నా అంటే బేరాలు పోతాయి అంటావు. ఎంతసేపు బేరాలేనా మేకర్నేదా? రోజుకో టయానికి వస్తావు, రాగానే ఏడి ఎచ్చినా వడ్డించాలి. మేం మాత్రం ఇళ్లల్లో మిగిలిపోయి ఇచ్చిన అన్నాలు కూరలు ఈగుర్లు తినాల. నీకై సొక్కవు, బోజు బాగా సాగుతున్న కొద్దీ బెదిరింతున్నావు.
మంగి, రాత్రులు కూడా ఇంటికి రాకుండా ఆటో వేసిన రోజులు మర్చిపోక. నీ పురిటి ఖర్చులకి మీ వాళ్ళు అద్దన ఇయ్యకపోతే నా కట్టంతో నడుపుకొచ్చాను. మీ బాబు ఇచ్చాడా, మీ అన్నీ ఇచ్చాడా? దొంగ సాకులు చెప్పి నా నెత్తి మీద రుద్దారు. అవన్నీ చేయించేసుకుని ఏటి లేదంటావేటి?
సిగ్గు లేకపోతే సరి, మా అన్నయ్యకి అయ్యకి తెలియకుండా మా అమ్మ డబ్బులు నీ చేతికి ఇవ్వనేదా? డాక్టర్ అమ్మని బతిమాలి హాస్పిటల్ ఛార్జీలు తగ్గించనేదా మా అమ్మ?
<laughs> ఇంకా ఆపే నీ మాటలు, ఇంకా ఆపే. మీ వాళ్ళు పెళ్లి టైంలో చెప్పిన ఒక్కటి చేశారా? సరిగ్గా ఇచ్చారా? గ్యాస్ పోయి ఎత్తానన్నారు, ఏకనామం పెట్టారు. నేనే తంటాలు పడి వేయించాను. మిక్సీ ఎత్తానన్నారు, చల్లగా మర్చిపోయారు. నేను నా కట్టంతో కొన్నాను. మీ అన్నీ ఏటన్నాడు? పెళ్ళైన తొలి పండక్కి టీవీ కొనిస్తానన్నాడా లేదా? ఎంచక్క వాళ్ళ అత్తారి చేత మాత్రం సైతిగా కొనిపించేసుకున్నాడు. నా కాడికి వచ్చేసరికి బేదార్పులు. మీరు మీ ఇది నాకు తెలదేటి.
ఇంకెక్కువ మాట్లాడక. ఆ వాయిదాలన్నీ నువ్వే కట్టేసినావా? నా కాడెంత గుంజావో అవి కూడా చెప్పు. అప్పుడు మీ ముసలిదేమన్నది? ఓ రయ్యా, దానికాడ సొమ్ము గుంజేస్తున్నావేట్రా అనలేదు? మీ అమ్మకున్న సాటి జ్ఞానం నీకు లేదు.
ఓ సోస్, మా అమ్మ మీద నీకు అంత అభిమానం మండిపోతుందన్నమాట. మరైతే ఈ ముసిళ్ళు అన్నిటికీ అడ్డుపుల్లలేస్తా ఉంది, అదెందుకు ఇదెందుకు అంటా ఉందని మా చెల్లికడికి తోలించివు కాదా?
చేసేవన్నీ దొంగ పనులను, నేరం ఎదుటోళ్ళ మీదకి నెట్టేయడమును.
ఏటి దొంగ పనులా? ఓవలు చేశారు? ఒళ్ళు దగ్గరట్టు మాట్లాడా, పీక నొక్కిగలను.
నేను ఊరుకుంటే అది కూడా చేసేస్తావు. అయినా నా పెట్లో దాచుకున్న 1000 రూపాయలు ఎందుకు తీసావు?
నేను తీయడం ఏంటి? నేను తీయలేదు అసలు. నాకేం తెలుసు అసలు? అందరూ డబ్బులు అని నాకేం తెలుసు?
ఇదిగో ఇదిగో బోకరించుకో. నువ్వు తీస్తా ఉండగా పిల్లలు చూశారు. ఏం చేసా ఆ డబ్బులతో చెప్పు.
ఏటి చెప్పాలి నీకు? ఏటి చెప్పాలి? నా ఇట్టం, నేను తీశాను. ఏటి చేస్తావు నువ్వు? ఎన్నిసార్లు నా సొక్క జేబులో చిల్లర తీయలేదు? అడిగితే ఏటన్నావు? నా ఇట్టం, నేను కాకపోతే ఇంకెవరు తీస్తారనలేదా? అది ఇదే.
ఏటి చిల్లరా 1000 రూపాయలు ఒకటేనా? మాట అరసకైనా నాతో అన్నావా? ఏం చేసావో చెప్పు.
ఏటలా గుంజేస్తావు? పైడ్రాజు టీవీ అమ్మేస్తా ఉంటే 1000 రూపాయలు అడ్వాన్స్ ఇచ్చాను. కనవా డబ్బులు నెల నెల ఇస్తానని చెప్పాను. ఇవాళ టీవీ బిగింతారు.
ఇంక టీవీ తక్కువ వచ్చిందా మనకి? ఏ టీవీలో అర్ధరాత్రి మసాలా సినిమాలు చూస్తూ తెల్లారి ఆట వేయడం మానేద్దాం అనుకుంటున్నావా? నేను కష్టపడి తెచ్చిన డబ్బులు ఇలా ఖర్చెడతావా? అది బీరువా కొందామని వాయిదాల షాపు కట్టడం కోసం దాశాను, దాన్ని ఇలా తగలేస్తావా? బుద్ధుందా అసలు నీకు? టీవీలు ఉన్నోళ్ళే పిల్లల చదువులు దెబ్బతింటున్నాయని, పోగాలు పిచ్చెక్కిచ్చేస్తున్నాయని కనచ్చలు పీకించేస్తా ఉంటే నువ్వు కొత్తగా టీవీ కొంటావా? నెల నెల వాయిదాలు ఎక్కడి నుంచి కడతావు అని మన పిల్లలు ఆ మాత్రం చదువుకోవడం నీకు ఇట్టం లేదా?
ఏముంది, నువ్వు కొత్త ఇల్లు ఒప్పేసుకో, నేను ఇంకో ఇద్దరు స్కూల్ పిల్లల్ని ఆటోకు మాట్లాడేస్తాను, సరిపోతుంది.
ఏటి ఏటి నీ ఉద్దేశం? నీ ఆటో మిషన్ కానీ నేను కాదు. అదిగాక ఎంతమంది పిల్లల్ని ఆటోలో కూరేస్తావు? వాళ్ళు పిల్లలు అనుకుంటున్నావా, పచ్చిరొట్ట బస్తాలనుకుంటున్నావా?
వాళ్ళ తల్లిదండ్రులు లేని బాధ నీకెందుకు? నీకు ఇల్లు చేయడం ఎట్టం లేకపోతే చెప్పు, పెదవాళ్ళలో క్యాంటీన్లో కుదిరిపోదు కానీ నెలవారీ జీతాలు ఇచ్చి 5-6 వేలు అడ్వాన్స్ చేస్తారు.
ఏటైందేటి నీ బుర్రకి? క్యాంటీన్లో కుదిరిపోవాలా? పతి పోకిరెదవా ఎగటాలాడతాడు, ఊరుకుంటే సియ్యట్టుకుంటాడు. కుసింత లేటైతేనే గింజేసుకుంటావు, అది గాని జరిగితే తల బాధేసుకుంటావు. అయినా ఏటి లోటొచ్చింది అని అమ్మగారులు ఎంచక్కా సోతున్నారు, పిల్లలకి డ్రెస్సులు ఎత్తున్నారు, నాకు బట్టలు ఎత్తున్నారు. ఆ మేడ మీద అమ్మాయి అయితే ఇల్లంతా అప్పచెప్పి వెళ్తుంది. క్యాంటీన్లో నేను చేరను గాక చేరను.
నీ ఇట్టం వచ్చినట్టు చేసుకో. గట్టిగా మాట్లాడితే నేను అసలు పనిలోకే ఎళ్ళను. నువ్వేం తెస్తే అదే వండి గంజోకాలో తాగుతాం.
ఏటి పనులు మానేస్తావా? అవుతే నేను ఆటో వేయడం మానేస్తాను. ఏటైతే అదే అవుద్ది. నాకెందుకు ఈ గాబరా? నీకు అంతే చెయ్యాలి, అప్పుడు కానీ కష్టదే కదా.
ఏటి పంతం పడుతున్నావేటి? పట్టు, బాగా పట్టు. కానీ ఒకటి మాత్రం ఇను, మధురాడకాడ గవర్నమెంట్ వాళ్ళు జాగాలు ఎత్తన్నారంట. అది గానొస్తే మనం ఇల్లు కట్టుకుంటకి సుక్కలు లెక్కెట్టాలి. నేను డ్వాక్రా సంఘానికి డబ్బులు కట్టలేను. చెప్పాను కానని గింజుకోక. ఇంట్లో నూకలు కూడా నేవు. నీ ఇట్టం మరి.
ఆ? అమ్మో మంగి, గొప్ప జల కొట్టేవే. అమ్మో కళ్ళు జిగ్గుమంటున్నాయి నువ్వు చెప్పినవన్నీ ఆలోచిస్తే. సర్లే పద, మీ అమ్మగారింటికాడ ఆటోలు దింపేస్తాను, నేను స్టాండ్లో సీరియల్ కట్టాలి. పద పద.
ఏటి ఆటోలు దింపుతావా? ఉండు, తల్లో పూలెట్టుకొత్తాను.
ఏటి దీని సాంబడం?